నా రెండు ఫోన్లు పట్టలేను.
ఇక్కడ ఈ షరీన్ నగర్లో సంజన్న మాదిగ గారికి ఎంత ప్రజాబలం, వారికి ఎంత గౌరవం ఉందో మనకు సుస్పష్టంగా అర్థమవుతుంది. ఒక మాదిగగా ఉండి ఇంతమంది ఆదరాభిమానులకు చూరగొని ఇన్ని రకాలుగా కార్పొరేటర్గా ఇక్కడ ఎన్నికవడం అంటే ఇది సామాన్యమైన విషయం కాదు. ఇంత గొప్ప నాయకుడిగా మా జాతి కోల్పోవడం మాకు చాలా బాధగా ఉంది. అన్ని చోట్ల ఎన్నికలు జరిగితే రకరకాలుగా ప్రలోభాలకు గురైనటువంటి ఈ సమాజంలో, చేసేటువంటి ఈ రాజకీయ పార్టీ ఉన్నటువంటి ఈ సమాజంలో ఒక సేవ ద్వారా పది మందికి సేవ చేయాలనేటువంటి ఒక సంకల్పంతో రాజకీయాల్లో అడుగుపెట్టి రాజకీయంగా ఎదుగుతూ పది మందికి సహాయం చేస్తూ అందరికి కూడా ఉన్నటువంటి కాశ్యపు సంజన్న హత్యను మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మేము పూర్తిగా దాన్ని ఖండిస్తున్నాం. ఇలాంటివి జరగకూడదు. ఇలా మాదిగలపైన కానీ అణగారిన వర్గాలపైన కానీ హత్యలు చేయడం అనేది ఇది పాశవికమైనటువంటి చర్య. మేము దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. అయితే పూర్తిగా మరి పోలీసు నిర్లక్ష్య వైఖరి స్పష్ట. ఇన్నిసార్లు కార్పొరేట్గా నిలిచినటువంటి ఒక నాయకుడిని కంట్లో కారం పొడి చల్లి ఒక రౌడీ షీటర్గా ఉన్నటువంటి వ్యక్తి ఆ కుటుంబం అంతా కూడా దాడి చేసి పాశవికంగా చంపడం అనంటే పోలీసులు ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారో స్పష్టంగా అర్థమవుతుంది. అది ఉదయం జరిగినటువంటి గొడవ. ఆ అప్పుడే సమస్య ఈ యొక్క సమస్యను పోలీసు దృష్టికి తీసుకెళ్ళినప్పుడు పోలీసులు వెంటనే చర్య తీసుకుని ఉంటే, రంగంలో దిగి ఎవరైతే వాళ్ళు రౌడీ షీటర్గా ఉన్నటువంటి వాళ్ళని అదుపులోకి తీసుకుని ఉంటే ఆ నిందితుడిని అదుపులో తీసుకుని ఉంటే ఈ సంఘటన జరిగేది కాదు. అంటే దీన్ని బట్టి చూస్తే సంబంధిత సబ్ ఇన్స్పెక్టర్ ఎవరైతే ఈ సంబంధించినటువంటి కాలనీకి సంబంధించినటువంటి ఏ జ్యుడిషి ఈ జ్యుడిషియల్ ఎవరైతే ఉన్నారో వారి నిర్లక్ష్యం స్పష్టంగా కనపడతా ఉంది. వారిపైన కూడా శాఖాపరమైనటువంటి చర్య తీసుకోవాలని చెప్పని నేను కర్నూలు జిల్లా ఎస్పీ గారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదే సందర్భంలో ఇంత ప్రజాబలం ఉన్నటువంటి ఒక నాయకుడిని నడి వీధిలో మరి హత్య చేస్తున్న సందర్భంలో గతంలో జరిగినటువంటి ఏదైతే సమస్యలు ఉన్నాయో అవి పెద్ద సమస్యలు కాదని నేను భావిస్తా ఉన్నా. కానీ దీని వెనక ఒక రాజకీయ కుట్ర ఉంది, ఒక రాజకీయ కోణం దాగి ఉంది. అసలైనటువంటి వాళ్ళు ఎవరో, పాత్రదారులు ఎవరో, సూత్రధారులు ఎవరో ప్రభుత్వం చేర్చాల్సిన అవసరం, పోలీసు వ్యవస్థ ప్రత్యేకించి దాన్ని నిగ్గు తేల్చాల్సిన అవసరం ఉన్నది. ఇది అంత ఆషామాషిగా జరిగేటువంటి హత్య కాదు. ఇది ఈ హత్య దీని వెనక చాలా కుట్రకోణం కూడా ఉంది. కాబట్టి ఎవరు దీని అసలైనటువంటి సూత్రధారులు ఎవరో దాన్ని తెలుసుకోవాల్సిన బాధ్యత పోలీసు వ్యవస్థ పైన ఉందని చెప్పి మేము మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎస్పీ గారు కూడా దీనిపైన నిగ్గు తెచ్చాల్సిన అవసరం ఉన్నది. అవసరమైతే దీనిపైన ఒక సిట్టు వేయండి. ఒక సిట్టు వేసి ఆ సిట్టు ద్వారా పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేయండి, విచారణ జరపండి. ఈ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా విచారణ జరపండి. ఎవరి యొక్క ప్రమేయం ఇందులో ఉందో మరి పూర్తిగా పోలీసు పోలీసు వారు ఇక్కడ సంబంధించి ఎస్పీ గారు కూడా దానిపైన దృష్టి పెట్టాలని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఆ సందర్భంలోనే ఇప్పుడున్నటువంటి కుటుంబానికి బా సంజన గారి భార్య గారు ఉన్నారు ఇక్కడ, అదే కొడుకులు ఉన్నారు. వీళ్ళకందరూ కూడా భవిష్యత్తులో రక్షణ కూడా కల్పించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఇంత ఒక బలమైనటువంటి నాయకుని పైన టార్గెట్ చేసినప్పుడు, టార్గెట్ చేసి హత్య చేసేటువంటి పరిస్థితి వచ్చినప్పుడు మరి వారి కుటుంబానికి కూడా వదిలేటువంటి పరిస్థితి ఉండదు. కనుక వాళ్ళలో వారికి ఎవరైతే హంతకులు ఉన్నారో వారందరూ కూడా నేర చరిత్ర ఉన్నదని గతంలోనే మనకు తెలుస్తూ ఉంది. వాళ్ళకు రౌడీ షీటర్ కూడా ఓపెన్ చేసినట్టుగా ఉంది. మరి రౌడీ షీటర్గా ఉన్నటువంటి వాళ్ళని ఏ విధంగా మీరు అదుపులోకి తీసుకోవాలో మరి పోలీసు వారు కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి భవిష్యత్తులో కూడా ఈ కుటుంబానికి రక్షణ కల్పించాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి పోలీసు వ్యవస్థ పైన ఉంది. అదేవిధంగా రెవెన్యూ యంత్రాంగం పైన కూడా ఉందని చెప్పి కూడా నేను కలెక్టర్ గారు కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కలెక్టర్ గారు మీరు అడ్మినిస్ట్రేషన్ చేస్తూనే మా యొక్క సంరక్షణ చేయాల్సిన బాధ్యత కూడా మీ పైన ఉన్నది. ఎప్పుడైతే మా వాళ్ళు ఇక్కడ అదే హత్య జరిగిన రోజు మా MRPS మొత్తం జిల్లా కార్యవర్గం అంతా కూడా ఆ రోజు ధర్నా చేసింది. ధర్నా చేసి ఇమీడియట్గా చర్య తీసుకోవాలని చెప్పని, అదేవిధంగా గతంలో ఉన్నటువంటి కేసులు ఏవైతే ఉన్నాయో వాటిపైన మరి విచారణ జరపాలని చెప్పి కూడా మా వాళ్ళు డిమాండ్ చేస్తూ ఆ రోజు మరి ప్రభుత్వం దృష్టి తీసుకొచ్చే ప్రయత్నం కూడా చేశారు. ఎస్పీ గారు దృష్టి తీసుకొచ్చారు, కలెక్టర్ గారు దృష్టి తీసుకొచ్చారు. కానీ జరిగిన నష్టాన్ని మేము పుచ్చుకోలేం. కానీ కానీ ఇప్పటికైనా సరే పోలీస్ వ్యవస్థ స్పందించి దానికి ఖచ్చితంగా న్యాయం చేసే విధంగా మరి ఉండాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అది మా వాళ్ళు ఆ రోజు కూడా మరి క్లియర్గా కంప్లైంట్ ఇచ్చారు. కంప్లైంట్లో కూడా ఆ రోజు సబ్ ఇన్స్పెక్టర్ గారు గోపీనాథ్ గారు ఎవరైతే ఉన్నారో వారి నిర్లక్ష్యం కనపడుతుందని చెప్పి కూడా ఆ రోజు మా వాళ్ళు కూడా తెలియజేశారు. అదేవిధంగా దీని వెనుక ఇంకా చాలామంది ఉన్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, సుదర్శన్ రెడ్డి గారు ఇరవై తొమ్మిదో వార్డు కార్పొరేటర్ ఉన్నట్టు కూడా మాకు తెలుస్తూ ఉంది. కాబట్టి మీరు దానిపైన కూడా విచారణ చేయాలని చెప్పి కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. పోలీస్ శాఖ వారు దయచేసి ఇప్పటికైనా మీరు అణగారిన వర్గాల దాడులు జరిగేటువంటి సంస్కృతి మీరు ఆపాల్సిన అవసరం ఉన్నది. అదే సందర్భంలో ఎవరైతే చేశారో గతంలో చాలా సంఘటనలు జరిగాయి, కానీ ప్రతి సంఘటన వెనుక ఏదో రేపు జరగకుండా చూస్తాము, ఇట్లా జరగకుండా చూస్తామని చెప్పి మేము చర్యలు తీసుకుంటాం, పికెటింగ్ ఏర్పాటు చేస్తాం, రక్షణ కల్పిస్తామని చెప్తూ వెళ్తే మాకు మా మాకు చాలా నష్టం జరుగుతుంది, మా వర్గాలు నష్టపోతాయి. ఇప్పుడిప్పుడే మేము ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఎదుగుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పోలీసు యంత్రాంగానికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మా అధినేత మందకృష్ణ మాదిగ గారి పక్షాన వారు చెప్పినటువంటి మాటల్ని ఈరోజు మేము ముందు చెప్తా ఉన్నా. దీనికి అసలైనటువంటి వాళ్ళు ఎవరున్నారో సూత్రధారులు, పాత్రధారులు అందరూ కూడా మరి దీన్ని పరిగణలోకి తీసుకొని ఒక సిట్టి వేసి వాళ్ళందరూ కూడా అరెస్ట్ చేయాలని చెప్పని, వాళ్ళందరూ కూడా ఈ కేసులో చేర్చాలని చెప్పని మేము కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే సందర్భంలోనే ఏదైతే మా వాళ్ళు కంప్లైంట్ కూడా ఇచ్చారు, ఈ ఇద్దరు కూడా ఇంకా ఉన్నారని చెప్పని సుదర్శన్ రెడ్డి అదేవిధంగా శివారెడ్డి అనేటువంటి వాళ్ళు కూడా ఉన్నారని చెప్పి వాళ్ళపైన కూడా విచారణ జరపాలి. వాళ్ళ ప్రమేయం ఉందా లేదనే విషయాన్ని కూడా పోలీసు వారు నిగ్గు తెచ్చాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తూ, ఏదైతే మాకు సంబంధించినటువంటి మా సంజన్న గారికి సంబంధించి ఆ కుటుంబానికి సంబంధించి ఏదైతే రక్షణ కల్పించాలనో ఎస్పీ గారు ఇప్పటి నుంచే ఈ ప్రాంతాన్నంతా కూడా ఒక స్పెషల్ జోన్ కింద ట్రీట్ చేసి స్పెషల్ జోన్ కింద ట్రీట్ చేసి పూర్తిగా పోలీస్ పికెటింగ్ ఏర్పాటు చేసి, ఇప్పుడే కాదు భవిష్యత్తులో కూడా ఇక్కడ చాలా ఇబ్బంది జరిగేటువంటి పరిస్థితి ఉంది, ఆ కుటుంబానికి నష్టం జరిగేటువంటి పరిస్థితి ఉంది, ఆ కుటుంబం ఇబ్బందుల్లో ఎదుర్కొనే పరిస్థితి ఉంది. కాబట్టి పూర్తి స్థాయిలో మీరు ఎక్కడ ఇక్కడ పోలీస్ పికెటింగ్ కంటిన్యూ చేయాలని చెప్పని ఒక స్పెషల్ జోన్గా ప్రకటన చేసి మిలిటరీ పారామిలిటరీ యొక్క పారామిలిటరీ కూడా ఇక్కడ దింపి పూర్తి స్థాయిలో ఆ కుటుంబానికి రక్షణ కల్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ, అదేవిధంగా ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఏదైతే S C S T atrocity act attract అవుతుందో దానికి వచ్చేటువంటి మాకు రాయితీలు ఏవైతే ఉన్నాయో ఆ నష్టపరిహారం ఏదైతే ఉందో ఆ నష్టపరిహారం అంతా కూడా కలెక్టర్ గారు వెంటనే వాటిని